పది సంవత్సరాల కేసీఆర్ పనిలో ఏ ఒక్క నెల ఏ ఒక్క రైతు ఒక అర సెకండ్ కూడా ఎరువు బస్తాల కోసం ఆలస్యం చేయలేదు, నిలబడలేదు. ఏనాడైతే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడదో పూర్తిగా విఫలమైంది. యూరియా సరఫరాలో తెలంగాణ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. ఒక రకంగా నిర్లక్ష్యం వైఖరి. కేంద్రమేమో సరిపడు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం సరిపడు ఎరువులు ఇవ్వడం లేదు, వీళ్ళకేమో ప్లాన్ చేయడం లేదు. ఈ ఇద్దరి బీజేపీ కాంగ్రెస్ వారిద్దరి నాటకాల వల్ల ఈ తెలంగాణ గడ్డ మీద ఒక కోటి ముప్పై లక్షల ఎకరాలకు ఏదైతే యూరియా సరఫరాలో పూర్తిగా విఫలమైంది.
లక్షెట్టిపేట మండలం, హాజీపూర్ మండలం రైతుల పక్షాన ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు అన్యాయం చేస్తుందో, అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ఇటు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం, రెండు కూడా కుమ్ముక్కై వాళ్ళ సొంత లాభాల కోసం, పైసల కోసం పనిచేస్తుంది తప్ప రైతుల కోసం కాదు. గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా ఏనాడు కూడా యూరియా కానీ రైతులకు ఎటువంటి కష్టాలు రాలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీకి పోతే సంచులు పట్టుకపోవడం తప్ప యూరియా తీసుకొచ్చే సోయి లేదు ఈ కాంగ్రెస్ నాయకులకు. ఈ విధంగా ఇలా చూస్తున్నాం. ఇందిరమ్మ ఆనాటి రోజులు తెస్తా అన్నారు. ఆనాటి రోజులు అంటే మళ్ళా చెప్పులు లైన్లలో పెట్టాడు. రైతులు సంచుల కోసం, యూరియా బస్తాల కోసం కొట్లాడుకున్నాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క సంచిస్తే ఎన్నిసార్లు ఆటోలు పట్టుకుపోవాలి, ఎంతసార్లు ఆటో కిరాయి అవుతుంది. ఒక పాస్బుక్కి ఒక పాస్బుక్కి రెండు ఎక్కువ ఇస్తే పది ఎకరాలున్నా, పదిహేను ఎకరాలున్నా, ఎన్ని ఎకరాలున్నా నాలుగు ఇస్తాను. కొంతమంది ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళు పది పదిహేను ఎకరాలు కౌలు తీసుకున్నారు. వాళ్ళ పరిస్థితి ఏం చేయాలా? ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడుతుండ్రు, రైతులు ఇబ్బంది పెడుతుండ్రు? పాలన చేత కాదు అనే సంగతి ప్రజలకు అర్థమైపోయింది. ఇవాళ అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ లోపలిద్దరు ఒకటే. ఎందుకంటే పక్కకు రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ఉన్నది, అక్కడ కూడా ఒక్క నెల నడితే రెండు నెలలు రిపేర్ అవుతుంది. దాన్ని పట్టించుకుంటలేరు. ఇంపోర్ట్ చేసుకోవాలి. అది యుఏఈ నుంచి కానీ, చైనా నుంచి కానీ, రష్యా నుంచి కానీ, ఇండోనేషియా నుంచి కానీ, అనేక దేశాల నుంచి దాదాపుగా నలభై శాతం ఇంపోర్ట్ చేసుకోవాలి. దాని మీద సమీక్ష లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు మే మాసంలోనే, ఏప్రిల్ మేలోనే సమీక్ష చేసి ఇక్కడ ఉన్న అధికారులు ఢిల్లీకి పంపించి అప్పుడు దేశం మొత్తం వాళ్ళు అడగకపోతే గప్పుడే యూరియా బస్తాలు తీసుకొచ్చేటోళ్ళు. ఆ.